అండి అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు, డ్వాక్రా మహిళల యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా భారీ శుభవార్త అండి. ఎవరైతే డ్వాక్రాలో ఉన్నారో వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మనకైతే ఇంటి వద్దనే చేసుకునే ఉద్యోగ అవకాశాలు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కల్పిస్తుంది. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఎందుకంటే మనకు ఉద్యోగం అప్లై చేసిన దగ్గర నుంచే జీతాలు కూడా ఇస్తున్నారు. ఉద్యోగం అనేది మనకు కన్ఫర్మ్ అవ్వక ముందు కూడా డబ్బులు అయితే వస్తాయి. సో మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఉద్యోగం రాకముందు మీరు ఇంటి వద్ద ఉన్నప్పుడే ఉద్యోగానికి, మీకు ఉద్యోగం రాకముందు మీకు ఇంటి వద్దనే ఉన్నా కూడా శాలరీ అయితే ఇస్తారు. ఉద్యోగం వచ్చిన తర్వాత మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ మండలంలో, మీ విలేజ్లో, సో మీకు సంబంధించిన దగ్గరే మీకు ఉద్యోగం అనేది ఇస్తారు. ఈ వీడియోలో అర్హతలు ఏంటి, ఎంత చదువుకో ఉండాలి, క్వాలిఫికేషన్ ఎంత ఉండాలి, సో శాలరీ ఎంత ఇస్తారు, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ముఖ్యంగా దీన్ని ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఈ పూర్తి వివరాలు ఈ వీడియోలో నేను క్లియర్ అండ్ క్లారిటీగా అయితే చెప్తాను. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ముందుగా వచ్చేసి దీనికి అర్హత ఎస్హెచ్జి సభ్యులు వారి కుటుంబాలు, అంటే డ్వాక్రా మహిళలు, డెవలప్మెంట్ ఉమెన్స్, వీళ్ళ కుటుంబాలకు మాత్రమే. ఎవరైతే పొదుపు సంఘాల్లో ప్రతి గ్రామంలో, ప్రతి విలేజ్లో మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా, ప్రతి జిల్లాలో కూడా మనకి ఈ పొదుపు అనేది ఉంటుంది. సో డ్వాక్రా మహిళలు అయితే ఉంటారు. ఎవరైతే పొదుపులో డబ్బులు కడుతున్నారో సో మీ పిల్లలు కావచ్చు, సో ఎవరికైనా సరే ఉద్యోగం అవకాశాలు అనేది కల్పిస్తామని అయితే చెప్తున్నారు. సో మీకైనా మీ పిల్లలకైనా ఎవరికైనా సరే మీ కుటుంబంలో ఉంటే, మీ రేషన్ కార్డులో ఉంటే, ఎంతమంది అయితే మీ రేషన్ కార్డులో ఉంటారో వాళ్ళు చదువుకో ఉంటే ఎంత చదువుకోవాలో కూడా నేనైతే చెప్తాను. వారందరికీ కూడా ఉద్యోగాలు అయితే కల్పిస్తారు. ఇంకొచ్చేసి దీనికి క్వాలిఫికేషన్ ఎంతో ఉండాలి అని చూసుకున్నట్లయితే పదవ తరగతి, ఇంటర్, డిగ్రీ ఈ పై చదివిన వాళ్ళకందరికీ కూడా ఇస్తారు. అయితే చాలామంది open degree, open tenth, open inter ఈ డబ్బులు కట్టి రాసుంటారన్నమాట. చదువుకుంటా ఓపెన్ చేస్తుంటారు. అట్లాంటి వాళ్ళకైతే రాదండి. మీకు జెన్యున్గా చదివి జెన్యున్గా వచ్చిన సర్టిఫికేట్ల ద్వారా ఈ ఉద్యోగం అనేది ఇస్తారు. అంటే మీ డిగ్రీ అనేది రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి పూర్తయి ఉండాలి. ఇట్లాంటి వాళ్ళకే ఇస్తారు. ఇంకా వచ్చేసి శిక్షణా విధానం. శిక్షణ వచ్చేసి ఆశా సొసైటీ ఆధ్వర్యంలో ఆన్లైన్ శిక్షణ. ఆన్లైన్లో మీకు శిక్షణ అనేది ఉంటుంది. ఆన్లైన్లో ఏ విధంగా ఉంటుందో కూడా నేను ఇక్కడ చెప్తాను, మీరు మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. సో మీకు ఉద్యోగం ఇచ్చేదానికంటే ముందు సంవత్సరం పాటు ట్రైనింగ్ అనేది ఉంటుంది.
సంవత్సరం రోజులు ట్రైనింగ్ అనేది ఇస్తారండి. ఈ ట్రైనింగ్ అయితే మీరు ఎక్కడికి పోనవసరం లేదు. మీ దగ్గర ఒక మొబైల్ ఉంటే చాలు. ఆ మొబైల్లో వాట్సాప్ గ్రూపులు అయితే ఉంటాయి. ఆ వాట్సాప్ ద్వారా సో ట్రైనింగ్ అనేది జరుగుతుంది. ఆ గ్రూప్స్ ద్వారా మీరు ఉంటే ట్రైనింగ్ అనేది జరుగుతుంది. అయితే ఈ ట్రైనింగ్ కూడా మీరు కేటాయించే సమయానికైతే ఉచితంగా అయితే ట్రైనింగ్ అయితే ఇవ్వరు, మీకే వాళ్ళు డబ్బులు అయితే ఇస్తారు. సో నాలుగు వేల ఐదు వందల రూపాయలు అనేది ప్రతి నెల కూడా ట్రైనింగ్కి డబ్బులు అయితే ఇస్తారు. నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇస్తారు కదా, సంవత్సరానికి యాభై నాలుగు వేల రూపాయలు అనేది మీకు డబ్బులు అయితే పడతాయి. దీన్ని మీరు ఒక వెయ్యి రూపాయలు ఒక వెయ్యి రూపాయలు ఆశా సొసైటీ ఆధ్వర్యంలో ఇచ్చే ట్రైనింగ్ వాళ్ళకైతే ఇవ్వవలసి ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ కూడా ఒక వెయ్యి రూపాయలు అనేది వాళ్ళకి కేటాయించవలసి ఉంటుంది. యాభై నాలుగు వేల రూపాయలు అనేది మీకు సంవత్సరానికి వస్తుంది. అంటే ఇది శాలరీ అయితే కాదు, జస్ట్ మీరు ట్రైనింగ్కి అటెండ్ అవుతారు కదా, ప్రతిరోజు కూడా మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. ప్రతి ఒక్కరిని కూడా వాట్సాప్ గ్రూపుల్లో జాయిన్ చేస్తారు వాళ్ళే. అలా వాట్సాప్లో మీరు వాళ్ళు చే ఉండాలా. సో అలా చేయడం వల్ల మనకు సంవత్సరం పాటు ట్రైనింగ్ అనేది ఉంటుందన్నమాట. సో మీరు ఉద్యోగం చేయడానికి ఎలాంటి డాక్యుమెంట్స్ అనేది ఉండాలి అని చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు, పాస్పోర్టు, చిన్న సైజు పాస్పోర్టు, పదవ తరగతి పదవ తరగతి కావచ్చు, ఇంటర్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, దానికి సంబంధించిన సర్టిఫికేటు, ఆధార్ లింక్ అయిన account, email I D, Aadhaar link అయిన అకౌంట్ అనేది ఉండాలి. ఇంకొచ్చేసి ఈమెయిల్ ఐడి కూడా ఉండాలి. సో ఇవన్నీ వీటితో మనం అప్లై అనేది చేసుకోవాలి. అలాగే మనకు సంవత్సరం రోజుల పాటు ట్రైనింగ్ అనేది ఇస్తారు. అలా ట్రైనింగ్ అనేది పాస్ అయిన తర్వాత, అలా ట్రైనింగ్ అనేది పూర్తయిన తర్వాత మనకు దాంట్లో ఆ ట్రైనింగ్లో ఒక చిన్న టెస్ట్ కూడా పెడతారు. దాంట్లో పాస్ అయిన వారికి సర్టిఫికేట్ కూడా ఇస్తారు. ఈ సర్టిఫికేట్ ద్వారా మనం ఈ ఉద్యోగాలే కాదండి, ఏ ఉద్యోగాల్లో కూడా మనకు ఇచ్చే అవకాశాలు కూడా ఉంటాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. సో ఎన్ఎస్ ఎన్ఎస్డిసి అనే సర్టిఫికేట్ అనేది కూడా దీంట్లో ఎవరైతే ఎలిజిబిలిటీ అవుతారో, ఎవరైతే పాస్ అవుతారో వాళ్ళు పెట్టే టెస్ట్కి ఇన్ని రోజులు కూడా మీరు సంవత్సరం పాటు శిక్షణ పొందాలి ఆన్లైన్లో. ఈ ఆన్లైన్లో ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఒక ఎగ్జామ్ అనేది ఏర్పాటు చేస్తారు. దాంట్లో పాస్ అయిన వారికి ఎన్ఎస్డిసి సర్టిఫికేట్ అయితే ఇస్తారు. సో ఇంకా ఇంకా వచ్చేసి ఉద్యోగ అవకాశాలు, ఇంకొచ్చేసి ఆ సర్టిఫికేట్ ద్వారా మరెన్నో మీకు ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశాలు ఉంటే ఉంటాయి. ఆ సర్టిఫికేట్ అనేది చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. మెప్మా వాళ్ళు లింక్ అనేది ఇస్తారు, దాని ద్వారా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. అంటే మీ పొదుపులో ఉన్న మీ పొదుపులో సీసీలు ఉంటారు కదా, అంటే మీ పొదుపులో వివోఐ వాళ్ళు ఉంటారు, వాళ్ళపైన సీసీలు కూడా ఉంటారు కదా, ఆ సీసీల దగ్గర లాగిన్లో అయితే ఈ వెబ్సైట్ అనేది ఉంటుంది, వాళ్ళ ద్వారా అప్లై అయితే చేసుకోవాలి. అంటే మీకు సంబంధించిన వివోఐకి ఒకసారి మీరు ఇన్ఫామ్ చేయండి, ఈ విధంగా ఉద్యోగాలు అయితే ఇస్తారంట కదా, గవర్నమెంట్ ఉద్యోగాలు అని చెప్తే వాళ్ళు వాళ్ళ లాగిన్లో అయితే మీకు చేస్తారు. కొంతమందికి అయితే వాళ్ళు ఆటోమేటిక్గా చెప్తారు, కొంతమంది చెప్పని వాళ్ళైతే మీరే వాళ్ళని అయితే అడిగేసియండి. సో ఇంకొకటి వచ్చేసి ఒక్క వారంలోనే మీరు అప్లై చేసుకున్న ఒక్క వారంలోనే యుఎల్బి స్థాయిలో రిజిస్ట్రేషన్ అనేది పూర్తయితే అయిపోతుంది. ఈ విధంగా మీరు అప్లై చేసుకున్న దగ్గర నుంచి వారం తర్వాత తిరిగి సంవత్సరం వరకు మనకు సో ఆన్లైన్ శిక్షణ అనేది ట్రైనింగ్ అనేది ఉంటుంది. మీకు ఇచ్చే ఒక గంట సేపు ట్రైనింగ్ అయినా సరే మీకు నెలకి నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇస్తారు. ఉచితంగా కూడా మీరు ట్రైనింగ్ అయితే చేయాల్సిన అవసరం లేదు. సో ఇదన్నమాట. మీకు రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీరు అప్లై చేసుకున్న దగ్గర నుంచి మనకు ట్రైనింగ్ అనేది ఏర్పాటు చేస్తారు. అలాగే దానికి సంబంధించిన వాట్సాప్ గ్రూపులు అయితే ఉంటాయి. వాట్సాప్ గ్రూపుల్లో కూడా మనకైతే ట్రైనింగ్ అనేది ఉంటుంది. అంటే పెద్ద కష్టమే ఉండదు. ఆల్రెడీ టెన్త్, ఇంటర్, డిగ్రీ చదువుకున్న వాళ్ళే కాబట్టి చదువుకున్న వాళ్ళే కాబట్టి మీరు పెద్దగా భయపడాల్సిన అవసరం ఏముండదు. అన్నీ కూడా సో మీరు అదనేది సో భయపడాల్సిన అవసరం ఏముండదు. మీరు ఆన్లైన్లోనే ఈ శిక్షణ అనేది చేయొచ్చు. సో అయితే మీకు ఒక టెస్ట్ అనేది పెడతారు, దాంట్లో పాస్ అయిన తర్వాత ఉద్యోగాలు అయితే ఇస్తారు. ముందు సర్టిఫికేట్ అయితే ఇస్తారు. ఆ సర్టిఫికేట్ ద్వారా ఉద్యోగం అనేది ఏర్పాటు చేస్తారు. అయితే ఆ ఉద్యోగం అనేది మనం ఇంట్లో నుంచి చేసుకునే విధంగా ఉండదు. మన విలేజెస్లో కానివ్వండి, మన మండలంలో, మన జిల్లాలో ఇలా అయితే ఇస్తారు. అయితే ఆ ఉద్యోగాలకు సంబంధించి మాత్రం నెలకి ఇరవై ఐదు నుంచి ముప్పై వేల వరకు మీరు సంపాదించుకోవచ్చు. సో ఈ విధంగా అయితే ఉద్యోగాలు అయితే కేవలం డ్వాక్రా మహిళలకు, డ్వాక్రా మహిళల యొక్క కుటుంబాలు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళ పిల్లలు కావచ్చు, వాళ్ళ హస్బెండ్ కావచ్చు, సో ఎవరైతే నేను చెప్పిన విధంగా చదువుకొని ఉంటారో వాళ్ళందరికీ మాత్రం అర్హులు అన్నమాట. సో ఇదన్నమాట. ఇంకా మీకు ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.